ట్వంటీ ఫోర్ అవర్స్ అక్కడ ఎంత పెద్ద నేచర్ కెలామిటీ జరిగినా కానీ తిరుమల అక్కడ ఆ దేవస్థానం, సింహాచలం దేవస్థానంలో ల్యాక్స్ ఆఫ్ పీపుల్ డివైడ్స్ ఉంటారు కాబట్టి లైట్స్ డిస్కనెక్ట్ చేయకుండా ఉండాలి కదా, పవర్ డిస్కనెక్ట్ చేయకుండా ఉండాలి కదా, అది ఎందుకు చేయలేదు? ఇవన్నీ ఇంకోటి వస్తా ఉందన్నమాట. మరి పాపం అక్కడి వరకు వెళ్తుందేమో, నాకు కూడా భయం వేస్తుందన్నమాట. అందుకే చంద్రబాబు నాయుడు గారు చెప్తాను ఏంటంటే, put interest on the government. మీరేంటంటే ఈ మేయరు, డిప్యూటీ మేయర్ దెబ్బడానికి చూడడం కాదు. By doling of the bribe of hundreds of crores ఏమో ఖర్చు చేసి ఆ కార్పొరేట్లు కొనేసి వాటి మీద పెట్టే ఇంట్రెస్ట్ మీరు ఈ దేవాలయంలో పెట్టుంటే ఎంత బాగుండేది. ఈ ఎమ్మెల్యేలు, ఈ కార్పొరేటర్లు, ఈ ఎంపీలు, ఈ మినిస్టర్లు అందరూ కూడా అది లేదు. చూడండి, చందనోత్సవం అంటే ఆ స్వామివారి కటౌట్తో విశాఖపట్నం అంతా నిండిపోవాలి, పులకించిపోవాలి మా దేవస్థానం అని చెప్పేసి ప్రజలంతా ఒరిస్సా నుండి, ఛత్తీస్గఢ్ నుండి, ఎంపీ నుండి, మధ్యప్రదేశ్ నుండి, అటు Telangana నుండి వస్తారన్నమాట భక్తులందరూ కూడా. ఒక కటౌట్ ఉందండి, ఆ పీలాగడ్ కటౌట్లు అన్నీ.